ఒక్కసారి టమాటా పులుసు ఇలా ట్రై చేయండి. అన్నంలో ఒక్క మెతుకు కూడా మిగలదు, చాలా రుచిగా వస్తుంది. ఇది చేయడం కోసం ముందుగా ఒక చిన్న లెమన్ సైజ్ అంత చింతపండుని అర గ్లాస్ వాటర్లో నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి 2, 2 పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసినవి, కొద్దిగా కరివేపాకు వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఒక ఉల్లిపాయ చాప్ చేసింది వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోండి. పచ్చి పచ్చిగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో 4 టమాటాలు చాప్ చేసినవి వేసుకొని దీన్ని ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి టొమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు దీన్ని ఈ టొమాటో సాఫ్ట్గా అయ్యాయి కదా, దీన్ని బాగా మ్యాష్ చేయాలి. ఇప్పుడు ఇందులో మనం పక్కన ఉంచుకున్న చింతపండు పుల్ల ఇందులో వేసుకోవాలి. టొమాటోస్ ఆల్రెడీ పులుపుగా ఉంటాయి కాబట్టి కొంచెం చింతపండు పుల్ల వేసుకుంటే చాలు. ఇప్పుడు దీనిలో మీకు సరిపడా కారం వేసుకొని కొద్దిసేపు మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మీకు సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. కొంచెం చిక్కబడింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. దీనిలో కొత్తిమీర ఆకులతో గార్నిష్ చేసుకొని ఈ టొమాటో పులుసుని వేడి వేడి అన్నంలో తినండి. రుచి మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. Thank you for watching.